Jangareddygudem పట్టణంలోని సౌభాగ్య థియేటర్ వద్ద పండుగ వాతావరణం నెలకొంది. అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం పట్టణంలో హనుమాన్ చిత్రం ప్రదర్శించబడుతున్న సౌభాగ్య థియేటర్ వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో థియేటర్ యజమాని, సినీ నిర్మాత, మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సీతారాములకు, ఆంజనేయ స్వామికి పూజలు జరిపారు. అనంతరం హనుమాన్ సినిమా వీక్షించేందుకు థియేటర్ వద్దకు వచ్చిన ప్రేక్షకులకు ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ హనుమాన్ చిత్రం ఘన విజయం సాధించడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ సందర్భంగా హనుమాన్ చిత్రం ప్రదర్శించబడుతున్న థియేటర్లలో ప్రత్యేక పూజలు జరపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు కనుమదరెడ్డి శ్రీనివాసరెడ్డి, మల్లాబత్తుల మనీశ్వరరావు, కర్రా శ్రీధర్, మండవల్లి సోంబాబు, చింతల నాని, కటారి సీతారాంబాబు, కరుణ తదితరులు పాల్గొన్నారు.
మరుగై జగము చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుద్ధి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమ రుధిరమణి ఘృణి అయి అర్భత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం.
ఈ హనుమాన్ సినిమా థియేటర్స్ అన్నిటికి కూడా డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం చేయించమన్నారు. ఈ హనుమాన్ సినిమాకి వచ్చే డబ్బులు 5 రూపాయలు ప్రతి టికెట్కి ఒక 5 రూపాయలు దానికి ఇవ్వటం గురించి, అలాగే ఈ శ్రీరామ్ మందిరం గురించి కూడా ఇవాళ ఈ కార్యక్రమం చేయటం జరిగింది. థియేటర్స్లో అందరూ మన మధ్యాహ్న టెంపుల్ నుంచి వారందరూ ప్రసాదం పంపించారు, ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే చూడటం కూడా చాలా ఖాళీ లేదు, గొప్ప స్పందన వచ్చింది. మరి ఒక చిన్న సినిమా ఇలా ఆడిందంటే వందల కోట్లు వస్తుంది.
అలా మన థియేటర్ దగ్గర, సౌభాగ్య థియేటర్ దగ్గర రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ హనుమాన్ సినిమా ప్రదర్శిస్తున్నటువంటి తరుణంలో ఈ కార్యక్రమాన్ని ఆయన తలపెట్టి మధ్య ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి దాదాపు 1000 లడ్ల వరకు ప్రసాదాలను తెప్పించి ఈవేళ ఇక్కడికి వచ్చినటువంటి జనాభా భక్తులు అందరికీ కూడా పంచడం అనేది ఆయన యొక్క పెద్ద హృదయానికి నిదర్శనం. 500 సంవత్సరాల కృషి తర్వాత ఈవేళ అక్కడ అయోధ్యలో రామ మందిర్ నిర్మాణం జరుగుతూ ఉందంటే ఇది అందరికీ కూడా, భారతీయులందరికీ కూడా కుల మత ప్రసక్తి లేకుండా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ భారతీయులందరూ గర్వి.